అక్కడ దుర్వినియోగం మాట అయిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ తన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చిన్న చిన్న వాటిలో కూడా ఇవాళ ఘోరమైన ఇవాళ దుర్వినియోగ అధికార దుర్వినియోగానికి ఆర్థిక పరమైన నష్టానికి ఇవాళ ప్రజల మీద భారం వేసే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రవర్తన ఇవాళ కొనసాగుతూ ఉన్నది ఇవాళ డిసెంబర్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి గారు ఇదే వేరేవరికి ఇవ్వకుండా తన చేతుల్లోనే రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్నారు చాలా మంది అనుకున్నారు రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ తన దగ్గరనే పెట్టుకున్నాడు కాబట్టి విద్యా వ్యవస్థను చాలా గాడిన పడగొడతాడు చాలా లాభం జరుగుతాడనే ఆలోచనతో చాలా మంది మేధావులు కూడా ఎదురు చూశారు కానీ ఇవాళ ఇవాళ బుక్ ప్రింటింగ్ లోపల ఇవాళ నీ పేరు రాకుండా ఉందంటే విద్యా వ్యవస్థ మీద ఒక్కసారి కూడా మీరు రివ్యూ చేయలేదు ఇలాంటి తప్పిదాలు దొరలేని విషయాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ గ్రహించాలి ఇవాళ ఒక్కసారి పేరు వేస్తే ఏమవుతుంది ఇవాళ అధికారులు ముందు మాటలు నీ లేనంత మాత్రాన నీకు అయ్యే నష్టం ఏం లేదు కదా ఇవాళ తమిళనాడు జయలలిత గారు ముఖ్యమంత్రి అయిపోతే తర్వాత ఏర్పడిన ప్రభుత్వం స్టాలిన్ ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత గతంలో ఏదైతే ప్రింట్ ఉండదో బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ ఏవైతే ఉండనో అవే పంచాలని చెప్పి తన గొప్పతనాన్ని చాటుకున్నాడు స్టాలిన్ గారు మరి ఆ విధానం అంత ఓర్పు నేర్పు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి లేనట్టుగా ఇవాళ కనిపిస్తుంది అంత దూరదృష్టి అంత కీర్తి అంత ఆకాంక్ష రేవంత్ రెడ్డి గారికి ఉంటే ముందు ఎందుకు రిగిలే అని చెప్పి వాళ్ళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇవాళ ప్రభుత్వం మీద నీ అవగాహన లేని వల్ల ఇవాళ రివ్యూ చేయకపోవడం వల్ల ఇవాళ చాలా సమస్యలు ఇవాళ విద్యార్థులు ఈ రాష్ట్రంలో ఎదుర్కొంటా ఉన్నారు ఇప్పటికే ఎన్సెడ్ ట్వంటీ సెవెన్ నుంచి ఎన్సెడ్ కౌన్సిలింగ్ జరగబోతా ఉన్నది ఇంటర్మీడియట్ కాలేజీ చాలా మంది ఇప్పటికే ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు ఇప్పటి వరకు నియమలు ఇవ్వకపోవడం వల్ల చాలా కార్పొరేట్ కళాశాలలు నియమలు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఎవరు కూడా ఎన్సెడ్ ఫస్ట్ పేజ్ ఏ కేటగిరీ కౌన్సిల్ లో అప్లై చేసుకోలేని పరిస్థితి ఇలా కనిపిస్తా ఉంది చాలా మంది విద్యార్థులు నష్టపోతారు దాని మీద ముఖ్యమంత్రి సమయం ఇవాళ దొరకలేదు ఇవాళ స్కూల్ చూసుకుంటే చాలా ప్రైవేట్ స్కూల్ దాదాపు మెజార్టీ కార్పొరేట్ స్కూల్ అన్ని కూడా ఇవాళ ఒక్కొక్క విద్యార్థి పేరు మీద బుక్స్ కానీ యూనిఫామ్ కానీ షూస్ కానీ డ్రావ్ కానీ ఇలాంటివి కూడా కంపల్సరీ వాళ్ళ స్కూల్ యాజమాను వాళ్ళు సూచించిన దగ్గరనే కొనాలని చెప్పి వాళ్ళ వ్యాపారం వ్యాపారం దాన్ని అమలు చేయాలని చెప్పి దాన్ని ఎంతవరకు ముఖ్యమంత్రి గారు రివ్యూ పెట్టకపోవడం వల్ల ఇవాళ ప్రైవేట్ లో చదువుతున్న విద్యార్థుల వేల రూపంలో గల భారం ఇవాళ విద్యార్థుల మీద ఇవాళ పడతాం లేదు దానికి ముఖ్యమంత్రి గారికి సమయం దొరకలేదు కాబట్టి దయచేసి ఇవాళ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను దాడిగా పెట్టాలన్నా పొలవలకి నష్టం జరగద్దనే ఉద్దేశం అనుకుంటే ముఖ్యమంత్రి గారు తనన్న ఇరవై రూపాయలు లేకపోతే ఆ విద్యాశాఖ మంత్రి పదవి వేదవాళ్ళ కానీ ఇవ్వాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారి మీద నిర్ణయం తీస్తూ ఉన్నాం నేను చేస్తున్న అనాచితు అనావచిత నిర్ణయం వల్ల అసమర్థత వల్ల సరిగా మీకు అవగాహన లేకపోవడం వల్ల ఇవాళ కోట్లాది రూపాయల భారం ఇవాళ ప్రజల మీద ఇవాళ వర్త ఉన్నది ఒక్కొక్క విద్యార్థి మీద పదిహేడు వేల నుంచి ముప్పై వేల రూపాయలు ఇవాళ ఈ ఫీజుల పెరుగుగా పిచ్చి పెరుగుగా సూస్ పొరిమియా బాగుల పేరు మీద ఇతరట్లా ఐటెన్స్ అంటే కూడా ఘర్షణిస్తున్నారంటే ఒక్కటి విద్యార్థులుగా జరుగుతుందంటే వాళ్ళు ఎంత మంది విద్యార్థులు నష్టపోతారో ఒకసారి ఆలోచనగానే మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ అన్ని వాళ్ళ ప్రైవేట్ విద్యా అన్ని కూడా తన సొంత సిలబస్ తయారు చేసుకొని బాలకు నింటినీవడం వల్ల వాళ్ళ విద్యార్థులకు వాళ్ళ భారం పడుతుంది ఇవాళ విద్యార్థుల ప్రభుత్వం ఏవైతే ప్రింటేసినా బుస్టల్స్ అదే కలవర్స్కల్ జాగ్రత్త పాటించాలని చెప్పి రూల్స్ బిడ్డలో కూడా ప్రైవేట్ కూడా కార్పొరేట్ కూడా విద్యార్థుల ఆర్టీ కాలం విషయం తెలిసినా కూడా చూసి చూడనట్టుగా దేవతడం ప్రైవేటు కళాశాలకు ప్రైవేట్ విద్యా సంస్థలకు లాభం చూపించే పని ఇవాళ ముఖ్యమంత్రి గారు పెట్టుకోవడం అంటే ఆ పెట్టుకోవటానికి విద్యాశాఖ తన దగ్గర పెట్టుకున్నట్టుగా ఇవాళ రాష్ట్రం అందరూ వాళ్ళకి భావిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మేల్కొని విద్యాశాఖ మీద ఇమీడియట్ గా రెగ్యులర్ అని చెప్పి ఏదైతే ఇంటర్మీడియట్ సర్టిఫికెట్స్ ప్రైవేట్ కళాశాలలు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారో అది ఇంకా ఇమీడియట్ గా ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మార్పు రావాలి చాలా ప్రైవేట్ కళాశాల ఇవాళ బేపీ నిదర్శించండి లక్షలాదిలకు అమ్ముకుంటానికి పెట్టాలి గగ్గోలు పెట్టిన రోహిత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఎన్సర్ మీద ఇంజనీరింగ్ కళాశాల మీద ఒకరి మీద కూడా పెట్టుగా పెట్టాలి ఇప్పటికే అసలు కౌన్సిలింగ్ బోర్డు రాక అప్లై ఏక దగ్గర సీట్లు అప్లై వేయగం ఉందే ఇవాళ దగ్గర సీట్ల కోసం ప్రతి కళాశాల కూడా ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ అందరూ విద్యార్థుల దగ్గర సర్టిఫికెట్ తీసుకొని ఇవాళ వాళ్ళ దగ్గర పెట్టుకుంటా ఉన్నారు ఒక్కొక్క విద్యార్థుల దగ్గర పది లక్షలు పదిహేను లక్షలు ఇవాళ ధ్వనిషన్ పేరుగా ఇవాళ అందరూ ఇవాళ జరిగిన పేరుగా గురిస్తా ఉంటే ముఖ్యమంత్రిగా ఉన్నాను ఇవాళ వల్ల ఇవాళ వందల కోట్ల రూపాయలు ఇవాళ చేతులు మారుతూ ఉన్నాయి అక్రమంగా ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాల లాజమైనది సంపాదిస్తూ ఉంటే ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాయి చెప్పి వాళ్ళని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇవాళ ఇలాంటి ఆర్థిక పరమైన మేడం విద్యార్థుల మీద పెడతాని ఆలోచన ఈ ముఖ్యమంత్రి ఉందంటే ఇప్పటికే బిజినెన్స్ కమిటీలు పెట్టి కమిటీ చేయాల్సిన ముఖ్యమంత్రి గారు ఇవాళ మౌనంగా ఉన్నారంటే ఇవాళ ప్రైవేటు కళాశాల జాతమైన అసలు నుంచి ఇవాళ ఎంత ముడుపులు పెడతారో ముడుతున్నాం కాబట్టి ఇవాళ మౌనంగా ఉన్నారో చెప్పి ఇవాళ రాష్ట్రంలో ప్రత్యేక మహిళలందరూ కూడా ఆలోచన ఇస్తా ఉన్నారు నిజంగా ముఖ్యమంత్రి అలాంటి ఆలోచన లేకపోతే కక్షన్ ఉద్యోగ సంఘం మీద ఇంజనీరింగ్ మీద ఇవాళ కౌన్సిల్ ద్వారా నిర్ణయించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ ఇస్తున్నాం ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం మీద కార్యక్రమం ఇవ్వకుంటే బిఆర్ఎస్ విద్యార్థి భాగం తరఫున ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం పిల్లల విద్యార్థుల పక్షంగా బిఆర్ఎస్ విద్యార్థి భాగం ప్రజలకు న్యాయం కోసం ప్రజలకు విద్య ఆర్థిక భారం కాకుండా ఉండటానికి విద్యార్థుల విభాగం కేసీఆర్ సూచన మేరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం విద్యార్థులకు అన్యాయం ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం